నమః. ఈ మధ్యకాలంలో నా దగ్గరకు వచ్చేటువంటి ఒక అనేక మంది జాతకాలు అవన్నీ కూడా పరిశీలన చేస్తే ఎక్కువగా వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి ఒక సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. గత మూడు సంవత్సరాలుగా ఎవరు డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చిన మూడు సంవత్సరముల నుండి నేను చెబుతున్నటువంటి ఒక ప్రశ్నలకు సమాధానంలో భాగంగా జన్మలగ్న కుండలిని పరిశీలన చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ జాతకంలో ద్వితీయ వివాహము లేదా వివాహ విలంబనము లేదా భార్యాభర్తలలో ఎవరో ఒకళ్ళే ఉండటము, ఒకవేళ వారిద్దరు కలిసి ఉన్నారు గ్రహబలము పూర్వజన్మ సుకృత ఫలితం అంటే సంతాన సమస్యలు రావటము, ఈ మాదిరిగా ఒక మూడు నాలుగు సంవత్సరముల నుండి విపరీతంగా ఎవ్వరు డేట్ ఆఫ్ బర్త్ తెచ్చినా కూడా ఇదే విషయం స్పష్టమవుతా ఉంది. అందులో ముఖ్యంగా ఎస్ లెటర్తో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే స్త్రీలు మాత్రమే ఉంటూ పురుషులకి ఆయుక్షీణం కనిపిస్తూ ఉంది. ఇది ఎన్నో సందర్భాల్లో అనేక ఛానల్స్లో నేను ఇంతకుముందు చెప్పు ఉన్నాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను. ఎస్ లెటర్లతో ఉండబడేటువంటి వాళ్ళు వాళ్ళకి స్త్రీలు మాత్రమే ఉంటూ పురుషులకి ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీ జాతకంలో ఎస్ లెటర్ ఉంటే, అంటే ఎస్ లెటర్లో ముఖ్యంగా సా, సి, సు, సా, సి, సు ఈ లెటర్స్ ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఎడబాటు, అనేక రకాల సమస్యలు, ఇవి మీరు చుట్టుపక్కల కూడా ఈ లెటర్లతో ఉన్నటువంటి వాళ్ళు మీరు గమనించవచ్చు.
మరి దీనికి ఏమిటి పరిష్కారం అంటే, ఎంత వివరణ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు గురువుగారు మీ దగ్గరికి రావాలంటే భయమేస్తుంది, ఖర్చు ఎక్కువ అవుతుందేమో అంటే, మనం మోసుకొచ్చిన కర్మ ఏదో ఒక ఇద్దరు ముగ్గురికి వంట చేసినట్లు కాదు. ఊరు మొత్తానికి అన్నదానాన్ని పిలిచి ఒక కేజీ బియ్యం పెడితే సరిపోతుందా? మనం పిలిచింది ఊరు మొత్తానికి అన్నదానం చేయాలనుకుంటున్నాం లక్ష మందికి, దానికి ఎన్ని ఏర్పాట్లు చేయాలి? అలా ఎన్నో జన్మల నుండి మోసుకొచ్చినటువంటి ఒక కర్మని నివారణ చేయడానికి ఒక్క రోజులో నేనేం చేయగలుగుతాను? ఎవ్వరు ఏం చేయలేరు. మరి దానికి తగినట్లుగా పూజ పునస్కారము వీటికి సంబంధించినవి సంవత్సరం పూజలు, రెండు సంవత్సరాల పూజలు, మూడు సంవత్సరాలు, లేకపోతే లైఫ్ లాంగ్ పూజలు అనేవి నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఋషులు ఆ విధంగా వాళ్ళు పూజ చేసి తపస్సు చేసి భగవత్ అనుగ్రహానికి పాత్రులయ్యారు. కాబట్టి జన్మలగ్న కుండలిలో ఉండబడేవి గురువుగారు ఇప్పుడు మీరు చెప్పారు బాగుందా అంటే అవి ఎప్పుడు జరుగుతాయి? నేను చెప్పిన ఫలితాలు ఆయా మహర్దశలు. ఇప్పుడు జాతకం చెప్పాక భవిష్యత్తు చెప్తున్నాను. ఆ టైం వచ్చినప్పుడు జరగడానికి కొంత టైం పడుతుంది. అప్పుడు జరిగిన తర్వాత నష్టపోయిన తర్వాత ఏం లాభం బాధపడి?